pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవ సహోదరి సహోదరులారా, మీకందరికీ త్రియేకంలో తండ్రితత్వము అను ఈ శీర్షిక ద్వారా మనం తెలుసుకునబోవు పాఠం 33వ పాఠం. ఈ పాఠం ద్వారా దేవుడు మనకు ఈరోజు అనుగ్రహించిన పాఠ్యాంశము రక్షణ వెలుగు. ఈ పాఠ్యాంశమును కూలంకషంగా భక్తి, విశ్వాసం, ఏకాగ్రతలతో విని ధ్యానించుకుని మన జీవితాలలో కూడా రక్షణ వెలుగును తెచ్చుకున్నట్టుకు ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రార్థన ద్వారా ఈ యొక్క పాఠాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. కరుణామయుడా తండ్రి యెహోవా, కష్టాల్లోనూ, వ్యాధుల్లోనూ, బాధల్లోనూ, ఆధ్యాత్మిక చింతనలోనూ, వ్యక్తిగత లోపాలతోనూ, పాపపు బానిసత్వంలో ఉన్న మమ్ము మీ కుమారుడు మా నాథుడైన యేసుక్రీస్తు దేవుని ద్వారా మా అంధకార జీవితాలను మీ పవిత్ర క్రిస్మస్ అనగా మీ జననం ద్వారా మమ్ము మీ వెలుగైన రక్షణ బాటలోనికి నడిపించమని మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. pitha-putra-pavitra-athma నామమున ఆమెన్. గౌరవ సహోదరి సహోదరులారా, ఈ త్రియేకములో తండ్రితత్వము అను శీర్షిక ద్వారా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈనాటి దేవుని వాక్య పఠనము నిర్గమకాండము 2వ అధ్యాయము 23వ వచనం నుంచి 25వ వచనం వరకు. ఏండ్లు దరలిపోయినవి, ఐగుప్తు దేశ ప్రభువు చనిపోయెను. ఇశ్రాయేలీయులు బానిసత్వమున మునిగి మూలుగుచు సహాయం కొరకు ఆక్రందించిరి. వారి ఆక్రందనము దేవుని చెవిన పడెను. దేవుడు వారి మూలుగును వినెను. తాను అబ్రహాముతోనూ ఈసాకుతోనూ యాకోబుతోనూ చేసుకున్న ఒడంబడికను గుర్తు తెచ్చుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయుల దుస్థితిని గాంచి వారిని కరుణించెను. ఇది తండ్రి దేవుని యొక్క వాక్కు. తండ్రి దేవా, మీకు స్తుతులు కలుగును గాక. గౌరవ సహోదరి సహోదరులారా, మనం ఇప్పుడు చదువుకున్న పవిత్ర వాక్య వచనాలు మనకు తెలుపు మానవాతీత సత్యం ఏమిటంటే, తండ్రి అయిన యెహోవా దేవుని ప్రేమ అమోఘమైనది, అద్భుతమైనది, వర్ణనాతీతమైనది. ఎందువల్లంటే తండ్రి అయిన యెహోవా దేవుడు మానవుణ్ణి ఎంతగానో ప్రేమిస్తున్నారు, అంతగా ప్రేమిస్తున్నారు అని తెలుపుటకు మనం నిర్గమకాండము 2వ అధ్యాయము 23వ వచనం నుంచి 25వ వచనం వరకు మనం చదువుకున్న రెండు వచనాలు తండ్రి దేవుని ప్రేమను మనం గ్రహించేంత ప్రత్యేకంగా కానీ విజ్ఞానంగా కానీ మనం లేకపోయినప్పటికీ పవిత్రాత్మ దేవుని శక్తిచే తెలుసుకుంటకు ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ వచనాలను చదివితే ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా చేయబడి యోసేపు మరియు యోసేపు కాలం నాటి రాజులు ఉన్నప్పుడు అనుభవించిన స్వతంత్రాన్ని, హక్కులను కోల్పోయి బానిసత్వంను అనుభవిస్తూ వెట్టి చాకిరి ద్వారా చీకటి బ్రతుకులను బ్రతుకుతున్న సమయంలో వారు ఆ బానిసత్వమును భరించలేక తండ్రి దేవుని వేడుకున్నారు. వారి వేడుకలను విన్నటువంటి తండ్రి అయిన యెహోవా దేవుడు వారిని కరుణించారు. ఈ కరుణ నుండి వెలువడిందే నిర్గమకాండము 3వ అధ్యాయము 2వ వచనము, మండుచున్న పొద. ఆ మండుచున్న పొద ద్వారా తన వెలుగు కిరణం ఐగుప్తు నుండి పారిపోయి గొర్రెలు కాసుకుంటూ తాను ఐగుప్తుని చంపినందుకు గొర్రెలు కాసుకుంటూ మనస్తాపడుతున్న మోషే ప్రవక్తను తాకింది. తన వెలుగు కిరణాలలో పాప మనస్తాపడుతున్న మోషే పాప పంకిలాన్ని కొలిమిలో మకిలతో నిండిన బంగారాన్ని కాల్చి స్వచ్ఛమైన దగదగ మరియు బంగారాన్ని వెలుగు తీసినట్లుగా తండ్రి అయిన యెహోవాదేవుని కరుణ వెలుగు మోషే ప్రవక్త యొక్క హత్య అను మకిలను కాల్చివేసింది. ఆ కాల్చివేయబడిన మోషేలోకి తన వెలుగు కిరణాన్ని ప్రవేశింపజేసి మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనంలో యేసుక్రీస్తు దేవుడు చెప్పిన విధముగా నిర్మల హృదయాలు ధన్యులు, వారు దేవుని దర్శింతురు అను యేసుక్రీస్తు ప్రభువు చెప్పినటువంటి అష్టాంగ భాగ్యాలలో 8వ వచనం అయినటువంటి ఈ అష్టాంగ భాగ్యం మోషే ప్రవక్త గారిని నిర్మల హృదయుడిగా మార్చి 4వ వచనంలో అదే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో 4వ వచనంలో నుడినట్లుగా శోకార్తులు ధన్యులు, వారు ఓదార్చబడదురు అను వచనం ప్రకారం బానిసత్వంలో మగ్గుతున్న ఇజ్రాయెల్ జాతిని రక్షించి వారి శోకాన్ని కడతీర్చుటకు పంపారు మోషే ప్రవక్తను తండ్రి అయిన యెహోవా దేవుడు. అలాగే పాపకోపంలో మగ్గుతూ దుర్వ్యసనాలు, దుర్లక్షణాలు, ఈర్ష్య ద్వేషాలు, పగ ప్రతీకారాలు, అవిధేయత, మోసం, అబద్ధం ఒక్కటేంటి మనిషి పతనమగుటకు సాతాను పాపపు సంఖ్యల్లో లేక ఉచ్చులలో చిక్కుకున్న ఈ భూగోళంపై ఉన్న ప్రతి మనిషి అను ప్రాణిని మరియు నిన్ను నన్ను మనందరినీ రక్షించుటకు ఇజ్రాయేల్ ప్రజలను ఐగుప్తు దేశీయుల బానిసత్వం నుండి విడిపించుటకు అదే తండ్రి దేవుడు, అదే ప్రేమ కలిగిన దేవుడు తన రక్షకుడుగా మానవ రూపుడుగా 2024 సంవత్సరం క్రితం జన్మించి ఎవరైతే రక్షించబడాలని కోరుకుంటారో ఇజ్రాయేల్ ప్రజల్లో ఎలాగైతే తండ్రి దేవుని ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించమని కోరినట్లుగా కోరుకుంటారో, తండ్రి దేవుని వేడుకుంటారో వారికి ఆనాడు మిద్యాను ప్రాంతంలో మండుచున్న పొద ద్వారా మోషే ప్రవక్తకు తన వెలుగును ప్రదర్శించి ఇజ్రాయేల్ ప్రజలను విముక్తికై పంపారో, అలాగే 2024 సంవత్సరాల క్రితం పశువుల పాకలో తన వెలుగును ప్రదర్శించి సర్వ మానవాళి రక్షణకై ఉద్భవించి ప్రతి సంవత్సరం రక్షణ కావాలి అనుకున్న వారికి మనస్తాపబడిన మోషేలోకి తన వెలుగును ప్రవేశింపజేసినట్లుగా ప్రతి పాపిలోకి కూడా ప్రవేశింపచేసి పాపపు బానిసత్వం నుండి విడిపించుటకు సిద్ధంగా ఉన్నారు. నీవు సిద్ధంగా ఉన్నావా గౌరవ సహోదరి సహోదరుడా సహోదరి? ఈ సందర్భంలో ఒక ఉదాహరణ చెప్పుకుందాం. అది జరిగిన సంఘటన. పోయిన నెల అనగా నవంబర్ నెల మొదటి వారంలో తాడేపల్లిగూడెం ఏరియా హాస్పిటల్లో ఒక 45 సంవత్సరాల మధ్య వయస్కుడు ఊపిరితిత్తుల సమస్యతో ఆసుపత్రిలో చేరాడు. వైద్యం చేయించుకుంటున్న అతని వద్దకు వెళ్ళి ప్రార్థన చేస్తూ, బాబు, నీ తాగుడు బానిసత్వం వలన నీ ఊపిరితిత్తులు అనారోగ్యానికి గురై చాలా బాధపడుతున్నావు. సరే, ఇప్పటి వరకైతే తాగావు, నీకు వైద్యుల ద్వారాను ప్రార్థన ద్వారాను యేసయ్య నీకు స్వస్థత ఇస్తారు. కానీ నీవు ఇప్పుడు ఎప్పటి వరకు చేసిన పాపాలకు మనస్తాపడి ఇక ఆ తాగుడు జోలికి వెళ్లకుండా నీవు పూర్తిగా కోలుకున్న తర్వాత మరలా ఆ తాగుడు జోలికి వెళ్లకుండా ఉంటే యేసయ్య నీకు తోడుంటూ నీ కుటుంబం ద్వారా, కుటుంబ సభ్యుల ద్వారా తండ్రి దేవుని ప్రేమను అనుభవిస్తావు, అనుభవించేలా చేస్తారు. నీ కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. నీకు ఏది కావాలో తేల్చుకో అని చెప్పగా ఆ వ్యక్తి వెంటనే కన్నీరు కారుస్తూ, నేను ఇక త్రాగను సార్ అని ఎంతో దుఃఖించాడు. అతని దుఃఖాన్ని చూసి అతని కన్నీరు తుడిచి అతన్ని మన్నించి స్వస్థత దయచేయమని ప్రార్థన చేసి వెళ్ళాను. వాస్తవానికి ఆ క్షణమే తండ్రి దేవుడు ఆ వ్యక్తిని క్షమించి అతని జీవితంలో తన ప్రేమ యొక్క వెలుగు కిరణాన్ని ప్రకాశింపచేశారు అని మనం భావించవచ్చు. అదే రక్షణ వెలుగును పొందటం అంటే అదే చేయాలి. పశువుల పాకలో జన్మించిన బాలయేసయ్య మన హృదయాలోనికి, గృహాల్లోనికి రావాలంటే గౌరవ సహోదరి సహోదరులారా, మీరేమంటారు మరి? పాప బానిసలోను, తాగుడు మత్తులోను, దుర్వ్యసనాల కోరల్లోనూ చిక్కుకొని మీరు వాటి నుండి విముక్తి పొందుతామని ఇష్టపడతారు కదూ? తదాస్తు. పశువుల పాకలో జన్మించబోవు బాలయేసయ్య మీ అందరి హృదయాల్లో పశువుల పాకలో పౌలించు బాలయేసయ్య యొక్క పవిత్ర వెలుగు ప్రవేశించునుగాక. ఆమెన్. pitha-putra-pavitra-athma నామమున ఆమెన్.
వింతైన తారక వెలిసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. వింతైన తారక వెలిసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. జ్ఞానులకే తప్పలేదు ఆ తారానుసరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. జ్ఞానులకు తప్పలేదు ఆ తారానుసరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. మనమంతా జగమంతా తారవలె క్రీస్తును చాటుదా. Happy Christmas, Merry Christmas. We wish you happy Christmas. ఆకాశమంతా ఆ దూతలంతా గొంతెత్తి స్తుతి పాడగా, సర్వోన్నతమైన స్థలములలోన దేవునికి నిత్య మహిమ. ఆకాశమంతా ఆ దూతలంతా గొంతెత్తి స్తుతి పాడగా, ఆ సర్వోన్నతమైన స్థలములలోన దేవునికి నిత్య మహిమ. భయముతో భ్రమలతో ఉన్న గొర్రెల కాపరులన్ ముదముతో కలిసిరి, జనన వార్త చాటిరి.
Happy Christmas, Merry Christmas. We wish you happy Christmas. Happy Christmas. హే హే, ఆ తూర్పు జ్ఞానులు, ఆ గొర్రెల కాపరులు యేసయ్యను దర్శించిరి. ఎంతో విలువైన కానుకలను అర్పించి రారాజును పూజించిరి. ఆ తూర్పు జ్ఞానులు, ఆ గొర్రెల కాపరులు యేసయ్యను దర్శించిరి. ఎంతో విలువైన కానుకలను అర్పించి రారాజును పూజించిరి. హేరోదుకు పురజనులకు శుభవార్త చాటిరి. అవనిలో వీరుడు దూతలై నిలిచిరి. మనమంతా జగమంతా తారవలె క్రీస్తును చాటునా. Happy Christmas, Merry Christmas, We wish you happy Christmas. ఆ వింతైన తారక వెలిసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. వింతైన తారక వెలిసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. జ్ఞానులకే తప్పలేదు ఆ తారానుసరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. జ్ఞానులకు తప్పలేదు ఆ తారానుసరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. మనమంతా హ్యాపీ హ్యాపీ జగమంతా హే హే తారవలె క్రీస్తును చాటునా. Happy Christmas, Merry Christmas. We wish you happy Christmas. Happy Christmas.